Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 17వ భాగాన్ని వినేద్దాం. ద్రోణ రూమ్లోకి వచ్చేసరికి తనకి అన్వి మాటలు వినిపిస్తాయి. తను ఎక్కడో ఉందా అని చూసేసరికి రూమ్లోనే తనకి కొంచెం దూరంలో అటువైపుకి తిరిగి మాట్లాడుతుంది. అన్వి తను వచ్చింది కూడా చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుతుంది. అంజు, నీ పనే బాగుందే, పెళ్ళికి ముందే అన్నీ అయిపోయాయి, నన్ను చూడు, ఒక ముద్దు లేదు ముచ్చట లేదు అంటుంది నీరసంగా. అదేంటక్క అలా అంటావు, బావగారు నిన్ను బాగా చూసుకోవట్లేదా అని అంజు అడిగేసరికి, బాగానే చూసుకుంటారే, కానీ ఆయన అదో టైప్లే. ద్రోణ ఆ మాటకి కోపంగా అన్వి వైపే చూస్తాడు. అన్వి అటువైపు తిరిగి ఉండడం వల్ల తనని చూడదు. అంజు షాక్ అయి, ఏంటక్కా నువ్వనేది, కొంపదీసి బావగారు అన్నమాట పూర్తి కాకముందే అన్వి కల్పించుకొని, చిచి అది కాదే అంటూ ఏదో చెప్పబోతూ సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి తనకు ఒక అడుగు దూరంలో ఉన్న ద్రోణాన్ని చూసి దడుచుకుని షాక్తో అలాగే నించుండిపోతుంది. ఈ మహానుభావుడు ఎప్పుడొచ్చాడు, కొంపదీసి మొత్తం వినేశాడా అనుకుని భయంగా తన వైపే చూస్తుంది. అంజు ఫోన్లో హలో హలో అక్క ఉన్నావా అంటూ పిలుస్తుంది. సారీ అరుస్తుంది. ఏమీ వినిపించకపోవడంతో కట్టయిందా అనుకుంటూ ఫోన్ వైపు చూస్తుంది. లైన్లోనే ఉందే అనుకుని హలో అక్క అని మళ్ళీ పిలుస్తుంది. అన్వి ఇంకా షాక్లో ఉండడంతో అంజు మాటలు వినిపించట్లేదు. ద్రోణ ఫోన్ తీసుకుని, మీ అక్క ప్రస్తుతం ఇక్కడ లేదులే అంటే షాక్లో ఉందని అర్థం, తర్వాత కాల్ చెయ్యి అని కట్ చేసి కోపంగా అన్వి వైపు చూస్తాడు. అన్వి భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ఏం చేయాలో తెలియక భయంతో తలదించేస్తుంది. ద్రోణ కోపంగా, ఏంటే నేను అదో టైపా అంటూ తను వేసుకున్న కోటు విప్పి సోఫాలోకి విసిరేసి 2 అడుగులు ముందుకు వేస్తాడు. అన్వి భయంతో చచ్చిపోతుంది. అమ్మో వినేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో. అన్వి నీకు నోటి దురద బాగా ఎక్కువే అనుకుంటుంది. నిజంగా నీకు నోటి దురద చాలా ఎక్కువే, పోనీలే పాపం అని ఊరుకుంటూ ఉంటే ముద్దు లేదు ముచ్చట లేదని నన్ను రెచ్చగొడతావా అని కోపంగా ఒక చేతిని అన్వి నడుం చుట్టూ వేసి దగ్గరికి లాక్కొని ఇంకో చేతిని అన్వి మెడవంపుల్లో వేస్తాడు. అన్వి షాక్తో బిగుసుకుపోతుంది. ద్రోణ కోపంగా, ఇప్పుడు నేను ఏ టైపో నువ్వే చెప్పు అని అన్వి పెదాలు అందుకుంటాడు. ద్రోణ ముద్దు పెడతాడని ఊహించని అన్వి తను అలా చేసేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక బిగుసుకుపోతుంది. కానీ ద్రోణ ముద్దులో తీవ్రత పెరుగుతుండడం చూసి అతనిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేసింది. కానీ ద్రోణ పట్టు ముందు తన ప్రయత్నం విఫలమవుతుంది. ఇవేమీ తెలియని ద్రోణ తన ముద్దు తీవ్రతని పెంచుకుంటూ పోగా అన్వికి ఊపిరాడగా తన చెంపలపై కన్నీరు చేరుతుంది. ఆ కన్నీరు అన్వి మెడపై ఉన్న ద్రోణ చేయి మణికట్టు దగ్గర పడేసరికి ఈ లోకంలోకి వస్తాడు. తను ఏం చేస్తున్నాడో తెలిసి వెంటనే తనకు దూరం జరిగి ఫాస్ట్గా బాల్కనీలోకి వెళ్తాడు. అన్వి అలాగే సోఫాలో చతికిల పడుతుంది. బాల్కనీలోకి వచ్చిన ద్రోణ మెడపై చేయి వేసి, నేనేంటి తనకి ముద్దు పెట్టాను, అసలు ఏమవుతుంది నాకు, హనీ ఏమైనా అంటే మాటలతో సరిపెట్టే నేను తనని ముద్దు పెట్టుకోవడం ఏంటి అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతాడు.
తరుణి తన ప్రేమ విషయం ద్రోణాకి చెప్దామని తన రూమ్కి వెళ్తుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న ద్రోణాని చూసి తన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటుంది. ద్రోణ చెల్లెలు రావడం గమనించి వర్క్ చేస్తూనే ఏంట్రా ఇలా వచ్చావు అంటాడు. తరుణి కొంచెం తడబడుతూనే అది అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి అంటుండగా అక్కడికి అన్వి జ్యూస్ తీసుకుని వచ్చి ద్రోణాకిస్తుంది. ఇప్పుడు జ్యూస్ అవసరం నాకు కాదు, గొంతు తడి ఆరిపోయి నాకు విషయం చెప్పడానికి ఇబ్బంది పడుతుంది చూడు, నా చెల్లికి అంటాడు ద్రోణ. అన్వి తరుణి వైపు చూసి తనకి జ్యూస్ ఇస్తూ ఏమైంది అన్నట్టుగా సైగ చేస్తుంది. తరుణి చెప్తాను అన్నట్టుగా సైగ చేస్తుంది. ద్రోణ వర్క్ చేస్తూనే వదిన మరదలు ఇద్దరూ మీ సైగలు చేసుకుంది చాలు, తరుణి విషయమేంటి అన్నాడు. తరుణి ద్రోణ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి అన్నయ్య చెప్పేది విను, నువ్వు ల్యాప్టాప్లోకి చూస్తే నేను ఎలా చెప్పగలను అని ల్యాప్టాప్ని టేబుల్పై పెడుతుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని చెప్పు అన్నట్టుగా చూస్తాడు. అది చూసిన అన్వి వీటికి ఏం తక్కువ లేదు అనుకుని ద్రోణ వైపే చూస్తుంది. ద్రోణ సీరియస్గా చూసేసరికి అన్వి సారీ అన్నట్లుగా చూసి తలదించేస్తుంది. ద్రోణ తరుణి వైపు చెప్పు అన్నట్టుగా చూస్తాడు. తరుణి తన అన్న రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని అన్నయ్య నేను ఒకరిని ప్రేమించాను, మీరు ఒప్పుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను, సో మీరు ఒప్పేసుకోండి, మీకు ఆ అబ్బాయి కూడా తెలుసు అని రెండు ముక్కల్లో చెప్పేస్తుంది. నీ ప్రేమ గురించి నాకు తెలుసు అని ద్రోణ అనేసరికి తరుణి షాక్ అవుతుంది. అన్వి అయోమయంగా చూస్తుంది. ద్రోణ చెల్లెలి వైపు సూటిగా చూస్తూ షాక్ అవ్వకు, నువ్వు ప్రేమించిన ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలుసు, అయినా నాకు సంబంధం లేని విషయాలే నాకు తెలుస్తాయి, అలాంటిది నా చెల్లెల గురించి నాకు తెలీదా అని చిన్నగా నవ్వగానే అన్వి మనసులో ఎందుకు తెలియకుండా ఉంటుంది, ఇక్కడ ఉన్నది the great Drona కదా, అవును ఇంతకీ తరుణి ప్రేమించింది ఎవరు అనుకుంటూ ఉండగా ద్రోణ తనని గమనించి రేయ్ తరుణి, నీ వదినికి నువ్వు ప్రేమించిన అబ్బాయి గురించి చెప్పు, లేకపోతే తెలివిలేని ఆ బుర్రని బద్దలు కొట్టినా కొట్టుకుంటుంది. ఆ మాటకి అన్వి ద్రోణ వైపు కోపంగా చూస్తుంది. ద్రోణ తన వైపు చూడగానే తలదించేస్తుంది. తరుణి అన్వి దగ్గరకు వచ్చి వదిన నేను ప్రేమించింది మీ అన్నయ్య తారక్ని, 2 days బ్యాకే ప్రపోజ్ చేసుకున్నాం అని చెప్పేసరికి అన్వి షాక్ అవుతుంది. ఏంటి తారక్ నువ్వు ప్రేమించుకుంటున్నారా? హా వదిన, ఈ విషయం ఈరోజు ఇద్దరం ఇంట్లో చెప్పాలని ఫిక్స్ అయ్యాం. ఇద్దరు ప్రేమించుకుంటే మరి వాడెందుకు నాకు చెప్పలేదు? ఏ చిన్న విషయమైనా నాకు చెప్పకుండా ఉండలేని వాడు ఈ విషయం చెప్పడా నాకు? చెప్తా వీడి సంగతి అని అన్వి అనుకుంటుండగా తరుణి తనని పిలిచి ఏం వదినా నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడిగేసరికి అన్వి ఆ మాటకి తేరుకొని చాచా అలా ఏం లేదు, నువ్వు బంగారం, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం వాడి అదృష్టం, నాకెందుకు ఇష్టం ఉండదు చెప్పు. తరుణి వెంటనే అన్విని హగ్ చేసుకుని thank you వదిన అని బుగ్గపై ముద్దు పెడుతుంది. ద్రోణ వైపుకు తిరిగి అన్నయ్య నువ్వే ఎలాగైనా సరే మామ్ డాడ్తో పెద్దమ్మతో పెద్ద డాడీతో మాట్లాడాలి.
ద్రోణ తరుణి నుదుటిపై ముద్దు పెట్టి అలాగే అంటాడు. ద్రోణాని హగ్ చేసుకుని thank you అన్నయ్య, ఇప్పుడే పెద్దమ్మ వాళ్ళకి చెప్పు అన్నయ్య అంటూ ద్రోణాన్ని తీసుకుని కిందికి వెళ్తుంది. వాళ్ళ వెనకే అన్వి కూడా వెళ్తుంది. అక్కడ చక్రవర్తి గారు, రోహిణి గారు, దర్శి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ద్రోణ అక్కడికొచ్చి మీతో ఒక విషయం చెప్పాలి అని వాళ్ళ ముందు కూర్చుంటాడు. ముగ్గురు తన వైపు అయోమయంగా చూస్తారు, ఏంటి అన్నట్టు. ద్రోణ అది గమనించి తరుణి పెళ్లి విషయం అని చెప్పగానే చక్రవర్తి గారు తరుణి పెళ్లి విషయం ఏంటి అని అడుగుతారు. ఆ మాటకి రోహిణి గారు, మీరు మధ్యలో కల్పించుకోకుండా ఉంటే వాడు మొత్తం చెప్తాడు, కొద్దిసేపు సైలెంట్గా ఉండండి అని ద్రోణతో నువ్వు చెప్పు కన్నా అంటారు. దానికి చక్రవర్తి గారు అబ్బో అనుకుంటూ సైలెంట్గా ఉంటాడు. ద్రోణ చెప్పడం మొదలు పెడతాడు. తరుణి ఒకరిని ప్రేమించింది, ఆ అబ్బాయి కూడా మంచివాడు, పైగా మనకు తెలిసినవాడే, అతను ఎవరో కాదు హనీ అన్నయ్య తారక్. సో మీరు వాళ్ళకి కాల్ చేసి మంచి ముహూర్తం చూసుకుని పెళ్లి చూపులకు రమ్మని చెప్పండి. వాళ్ళకి ద్రోణ గురించి బాగా తెలుసు, తను ఏదైనా చెప్పే ముందు ఆలోచిస్తాడని, అది కూడా చెల్లి విషయంలో ఇంకా కేర్గా ఉంటాడని, తరుణి ప్రేమించింది కూడా తారక్ అని తెలిసి వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు హ్యాపీగా నువ్వు చెప్పాక మేము కాదంటామా ద్రోణ, పైగా తారక్ కూడా చాలా మంచివాడు, అన్వి అన్నయ్య, ఇంకేం కావాలి చెప్పు, ఇప్పుడే కాల్ చేసి వాళ్ళకి మంచి ముహూర్తం చూసుకుని పెళ్లి చూపులకు రమ్మని చెప్తాను అని ఫోన్ తీస్తారు చక్రవర్తి గారు. అయితే నేను అశోక్ కీర్తికి అంటే తరుణి పేరెంట్స్ అండి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను అని తన ఫోన్ తీసుకుంటుంది. అదంతా చూస్తున్న అన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేసి అందరికీ తీసుకొస్తుంది. చక్రవర్తి గారు జగదీష్ గారికి కాల్ చేసి క్షేమ సమాచారాలు అడిగి తర్వాత విషయం చెప్తారు. హా బాబుగారు, మాకు కూడా తారక్ చెప్పాడు, మంచి రోజు చూసి అమ్మాయిని చూడ్డానికి వస్తాం అని జగదీష్ గారు చెప్పడంతో అలాగే బాబుగారు అని కాల్ కట్ చేస్తాడు చక్రవర్తి గారు. నెక్స్ట్ డే అశోక్ గారు, కీర్తిక్ గారు వస్తారు. తరుణి వాళ్ళని హగ్ చేసుకుని విష్ చేస్తుంది. అన్వి వాళ్ళ దగ్గరికి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. పెళ్ళికి వాళ్ళు రాలేదని అన్వి తీసుకోలేదు కదా అందుకు. 3 డేస్లో పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తారు. పంతులు గారిని పిలిచి ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టిస్తారు. పంతులు గారు 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో అందరూ అదే ఫిక్స్ చేయమని చెప్తారు. పంతులు గారు వెళ్ళిపోయాక ఎంగేజ్మెంట్కి కావాల్సిన ఏర్పాట్లు చూసుకుంటారు. 2 డేస్ తర్వాత ద్రోణ ఇంటి టెర్రస్ పైన కేవలం ద్రోణ అన్వి ఫ్యామిలీ ఫంక్షన్లో చిన్నగా తారక్ తరుణి ఎంగేజ్మెంట్ చేస్తారు. పంతులు గారు 5 నెలల తర్వాత వాళ్ళ పేరు మీద మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో అదే ఖాయం చేయమని చెప్తారు. అలా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. అన్వి అక్వేరియంలో ఉన్న ఫిషెస్కి ఫుడ్ పెడదామని కిందికి వస్తుంది. అక్కడే టేబుల్పై ఉన్న ఫుడ్ని తీసుకుని వాటికి వేస్తూ ఉంది. అక్వేరియంలో ఉన్న ఫిషెస్ తింటుంటే వాటిని హ్యాపీగా చూస్తూ మాట్లాడుతుంది. అందులో ఉన్న బ్లాక్ షార్క్ సీరియస్గా కనిపిస్తుంది అన్వికి. దీనికేమైంది ఇంత సీరియస్గా ఉంది అనుకుని బ్లాక్ షార్క్తో, ఏమైందే నీకు ఫుడ్ తినట్లేదు, ఎప్పుడు చూడు సీరియస్గా మొహం ఇలా పెట్టుకొని ఉంటావు, మిగతా ఫిషెస్ని చూడు ఫుడ్ తిని హ్యాపీగా ఎలా ఎంజాయ్ చేస్తున్నాయో, నువ్వు నావు అచ్చం మా ఆయనలా ఉండవు, ఎప్పుడు ఆయనలా సీరియస్గా ఫేస్ పెట్టుకొని అటు ఇటు తిరుగుతావు అంటూ ఆ ఫిష్ వెనక్కి చూసేసరికి ఒక వైట్ షార్క్ ఆ బ్లాక్ షార్క్ తిని వెనక్కి తిరగడం చూసి షాక్ అవుతుంది. వైట్ షార్క్తో, నువ్వేంటే నేను మా ఆయన వెనక తిరిగినట్టు నువ్వు కూడా దీన్ని బ్లాక్ షార్క్ చుట్టూ తిరుగుతున్నావు. మనం ఎంతగా వాళ్ళ చుట్టూ తిరిగినా వాళ్ళు మన వైపు చూడరు. కొంపదీసి నువ్వు కూడా నాలాగా తన యాటిట్యూడ్ని చూసి పడిపోయావా ఏంటి? ఏదైతేనేం నువ్వు ఆ షార్క్కి పడిపోయావు. నువ్వు వాడు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆల్ the best అని నవ్వుతూ వెనక్కి తిరిగేసరికి ద్రోణ కనిపిస్తాడు. అన్వి ద్రోణాన్ని చూడగానే షాక్ అయి అలాగే నించుండిపోతుంది. మనసులో అయిపోయాను, ఇప్పుడు ఈయన ఏమంటారో, దేవుడా నువ్వే కాపాడాలి అనుకుని, అవును ఈయన నేనన్న మాటలు వినేశాడా అనుకుంటూ మెల్లిగా తలెత్తి చూస్తుంది. ద్రోణ సీరియస్గా విన్నాను అనేసరికి అన్వి భయంగా గట్టిగా కళ్ళు మూసుకొని, ప్లీజ్ అండి ఈరోజు ఏమనకండి, కావాలంటే రేపు మీరు ఏం చెప్పినా చేస్తాను, ఎందుకంటే ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్లీజ్ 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 అని క్యూట్గా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని అలాగే సీరియస్గా చూస్తాడు. అన్వి ప్లీజ్ అన్నట్టు చిన్న పిల్లలా క్యూట్గా ఫేస్ పెట్టేసరికి ద్రోణ చిన్నగా నవ్వేస్తాడు. అన్వి తన నవ్వుని అలాగే చూస్తూ ఉంది. ద్రోణ తనని గమనించకుండా క్రేజీ గర్ల్ అనుకుంటూ వెనక్కి తిరుగుతాడు. అన్వి వెనక్కి తిరిగిన ద్రోణ వైపే చూస్తుంది. అలాగే ద్రోణ వైపే చూస్తూ వెనక్కి తిరుగుతుంది. కాలు స్లిప్ అయి కింద పడిపోతూ ఆ అని అరుస్తుంది. ద్రోణ ఆ అరుపు విని ఏమైందో ఏమో అని కంగారుగా వెనక్కి తిరిగేసరికి అన్వి కింద పడిపోతూ కనిపించేసరికి వెంటనే తనని పడకుండా పట్టుకుంటాడు. ఎక్కడ పడిపోతానో అని గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న అన్వి తన కింద పడకుండా రెండు చేతులు పట్టుకోవడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనని ద్రోణ పట్టుకోవడం చూసి అలాగే తన వైపే చూస్తూ ఉంది. ద్రోణ కూడా అన్వి కళ్ళలోకి చూస్తాడు. మరి తన కళ్ళలో ఏం మాయ ఉందో తెలియదు కానీ ఆ ప్రేమకి ఫిదా అయినట్టు అలాగే చూస్తూ ఉంటాడు. అన్వి ద్రోణ మెడ చుట్టూ చేతులు వేస్తుంది. ద్రోణ అలాగే అన్విని పైకి లేపి తనని దగ్గరికి తీసుకుంటాడు. అన్వి చెక్కిలిపై చేయి వేస్తాడు. అన్వి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు కళ్ళు మూసుకుంటుంది. అక్వేరియంలో ఉన్న బ్లాక్ షార్క్ కూడా వైట్ షార్క్ ప్రేమకి ఫిదా అయిందో ఏమో తనకి దగ్గరగా వెళ్తూ ఉంది. అప్పుడే అన్వికి ద్రోణ కోపంలో పెట్టిన ముద్దు గుర్తుకు రాగానే భయంగా కళ్ళు తెరుస్తుంది. ద్రోణ తన కళ్ళల్లో భయంగా చూడగానే వెంటనే తేరుకుని వాళ్ళు ఉన్న పొజిషన్ చూసి వెంటనే దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి తను వెళ్ళిపోగానే కంగారుగా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని తాగేసి గుండెపైన చేయి వేసుకుంటుంది. అక్వేరియంలో బ్లాక్ షార్క్ అప్పటి వరకు వైట్ షార్క్ దగ్గరే ఉన్న సడన్గా ఏమైందో ఏమో వైట్ షార్క్కి దూరంగా వెళ్తుంది. దాంతో వైట్ షార్క్ డల్ డల్ అయిపోతుంది. నైట్ అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ డే అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అశోక్ గారు, కీర్తి గారు, చక్రవర్తి గారు ఉండమని చెప్పడంతో ఇక్కడే ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అన్వి కీర్తి గారితో కూడా ఇట్టే కలిసిపోతుంది. అది చూసిన కీర్తి గారికి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. తరుణి, తారక్ కూడా ఫ్రీగా ఉంటే ఫోన్ మాట్లాడుకోవడం, అప్పుడప్పుడు కలిసి సినిమాలకు వెళ్ళడం, షాపింగ్కి వెళ్ళడం, లాంగ్ డ్రైవ్లకు వెళ్ళడం చేస్తారు.
ఇంకా ఇంట్లో నైనా ఎవరి కోసమో వెయిట్ చేస్తుంది. ఆ వ్యక్తి ఇంకా రాకపోవడంతో అసహనంగా ఫోన్ చేసి ఎక్కడ చచ్చావు అంటూ కోపంగా అంటుంది. అవతల వ్యక్తి ఏమన్నారో ఏమో కానీ కోపంగా కాల్ కట్ చేస్తుంది. కొద్దిసేపటికి ఆ వ్యక్తి రావడంతో కోపంగా అతని దగ్గరికి వెళ్ళి, ఇంత లేట్ ఏంటి చరణ్, ఏం వెలగబెడుతున్నావు ఇప్పటి వరకు, టైంకి రావాలని ఆ మాత్రం సెన్స్ లేదా అంటూ కోపంగా అంటుంది నైనా. చరణ్ కోపంగా, ఏయ్ ఏంటే నువ్వు చెప్పిందల్లా చేస్తున్నానని లోకువగా నీకు, నీ హెల్ప్ నాకేం అవసరం లేదు అంటూ పక్కకు తిరుగుతాడు. నైనా అంతకంటే ఎక్కువగా కోపంగా, మరీ మంచిది, ఆ అన్వి మీద మోజుపడ్డావని దానితో ఒక నైట్ నువ్వు గడపాలనుకుంటున్నావు కదా, పాపం పోనీ అని నేను ప్లాన్ వేస్తే నా మీదే ఫైర్ అయితే నేను భరిస్తాననుకున్నావా? ఇక్కడ ఉన్నది నైనా, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని వార్న్ చేస్తుంది. చరణ్ మనసులో, అమ్మో ఇప్పుడు దీంతో గొడవ పడితే నాకే నష్టం, అసలే ఆ ద్రోణ వార్నింగ్కి నాకు ఏం చేయాలో కూడా తెలియట్లేదు, ఇప్పుడు దీంతో ఎగస్ట్రాస్ చేస్తే నాకే ప్రాబ్లం అనుకుని, అది కాదు నైనా, ఏదో చిరాకులో నీ మీద కోపడ్డాను సారీ అంటాడు. నైనా చిరాగ్గా it's okay అని సోఫా చూపించి సిట్ అని తను కూడా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. చరణ్ అది చూసి, దీనికి తగల పొగరు బాగా ఎక్కువే, ఎదురుగా చెట్టంత మగాన్ని పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని మరీ కూర్చుంది అనుకుని, అయినా దానికన్నా నాకేం ఏమైనా తక్కువ, పైగా నేను మగాన్ని అనుకుని కాలు మీద కాలు వేసుకుంటాడు. వీడి ఈగో తగలయ్యా, నేను కాలు మీద కాలు వేసుకున్నానని వీడు కూడా కాలు మీద కాలు వేసుకున్నాడా, వేస్ట్ ఫెలో అనుకుని చరణ్ వైపు చూస్తుంది. సర్వెంట్ వచ్చి కాఫీ ఇవ్వడంతో ఇద్దరు తాగుతూ ఉంటారు. చరణ్ కప్ టీపా మీద పెట్టి, ఇప్పుడు చెప్పు, ఏదో ప్లాన్ అన్నావు, ఏంటా ప్లాన్? నువ్వు చెప్పినప్పటి నుండి నేను చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను అన్నాడు. తొందరెందుకు చరణ్, ఎలాగో ద్రోణ అన్వీల వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది కదా, అప్పుడే ప్లాన్ చెప్తా, వాళ్ళ యానివర్సరీకి వాళ్ళ జీవితం మలుపు తిరగబోతుంది అని వంకరగా నవ్వుతుంది. అదేదో ఇప్పుడే చెప్పచ్చుగా, అప్పటి వరకు ఎందుకు సస్పెన్స్లో పెట్టడం ఎందుకు అంటాడు చరణ్. నైనా సోఫా నుండి లేచి స్టైల్గా నడుస్తూ, చరణ్ తినబోయే ముందు రుచి ఎందుకు చూడడం, ఈ నైనా ఏం చేస్తుందో జస్ట్ వెయిట్ అండ్ సీ. అంతా ఓకే, కానీ ఆ ద్రోణ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు కదా, అసలే వాడు జగజ్జంత్రిగాడు అంటూ భయపడతాడు చరణ్. ఛీ, అసలు నువ్వు మగాడివేనా, ఆ ద్రోణాన్ని చూసి భయపడతావేంటి? అయినా ఈ ప్లాన్ గురించి ఆ ద్రోణ తెలుసుకోకూడదని ప్లాన్ అమలు అయ్యే ముందు రివీల్ చేస్తాను అంటుంది. నీకు అన్వి కావాలి, నాకు ద్రోణ కావాలి, అది గుర్తుపెట్టుకో, గట్ it. నువ్వు ప్లాన్ చేస్తున్నావంటే అది ఖచ్చితంగా అమలు అవుతుందని అనుకుంటున్నాను, ఆల్ the best అని చేయి ముందుకు చాపుతాడు. మన ఇద్దరికి అంటూ చరణ్ చేతిలో చేయి కలిపి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇద్దరు విలన్ నవ్వు నవ్వుతారు. వంట చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది అన్వి. వదినా అంటూ తన మెడ చుట్టూ చేతులు వేస్తుంది తరణి. అన్వి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది.
తరుణి తను ఉలిక్కి పడింది చూసి, ఏంటి వదిన అలా ఉలిక్కి పడ్డావు, అన్నయ్య అనుకున్నావా, అన్నయ్య కిచెన్లోకి రాడ్లే అని ఆట పట్టిస్తుంది. అన్వి వెనక్కి తిరిగి, అది సరే, మా తారక్ని చుట్టాల్సిన చేతుల్ని నన్ను చుట్టేశాయేంటి? అబ్బా అది వదిలే వదిన, రేపు మీ ఫస్ట్ యానివర్సరీ కదా, అన్నయ్య ఏదైనా ప్లాన్ చేశాడా అని థ్రిల్లింగ్గా అడుగుతుంది తరుణి. అన్వి నా బొంద ప్లాన్ చేశాడు అనుకుని వెనక్కి తిరిగి స్టవ్ ఆఫ్ చేస్తుంది. తరుణి అది గమనించి, ఏంటి వదిన డల్ అయిపోయావు, మా అన్నయ్య ఏం ప్లాన్ చేయలేదనేనా? నువ్వు ఫీల్ అవ్వకు, ఎందుకంటే సర్ప్రైజ్ ప్లాన్ చేశాడేమో, రేపు తెలుస్తుందిలే. అన్వి చిన్నగా నవ్వుతుంది. తర్వాత ఇద్దరు మాటల్లో పడతారు. నైట్ ద్రోణ కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉంది అన్వి. ఇంతకీ ఈ మహానుభావుడికి మా పెళ్లి రోజు గుర్తుందా లేదా అనుకుంటూ ఉంది. తన ముందు చిటిక వేసిన సౌండ్ వినిపించేసరికి తేరుకుని ఎదురుగా చూస్తుంది. ద్రోణ తనని సీరియస్గా చూసేసరికి లేచి ఎప్పుడొచ్చారు అని అడుగుతుంది. ద్రోణ సీరియస్గా, నేను వచ్చి చాలాసేపు అయింది, కానీ నేను వచ్చిన సంగతి మర్చిపోయి మరి ఏదో థింక్ చేస్తున్నావు కదా, ఏంటి విషయం? ఏం లేదండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, డిన్నర్ చేద్దురు గాని అని కిచెన్లోకి వెళ్తుంది. ఇద్దరు తినేశాక రూమ్లో అన్వి బెడ్పై కాలు చాపుకుని ఏదో ఆలోచిస్తూ ఉంది. పక్కకు చూస్తే ద్రోణ కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. ఈయనకి మా పెళ్లి రోజు గుర్తుందా లేదా అనుకుంటూ అలాగే వెనక్కి వాలి నిద్రపోతుంది అన్వి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.